లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగు నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
కుమార్ రండమ్మా. అన్న దారి ఉండి కొంచెం వచ్చేవాళ్ళకి. నెక్స్ట్ దర్శనాలు అన్నపూర్ణ. తిరిగి అన్న గాలం ఇరవై ఐదో వార్డు. గుడే సాహెబ్ రెండు కవితలు. ఆయన రాలేదు. ముప్పై ఎనిమిదో డివిజను. ఆధార్ అడ్డం అమ్మ నీ కూడా.
సిఎంఆర్ఎఫ్ మనకి దాదాపుగా నలభై చెక్కుల పంపిణీ చేయబోతూ ఉన్నాము. సిఎంఆర్ఎఫ్ అంటేనే మనకి ఒక ఔషధిలా, ఒక ఒక ఆశీర్వాదంలాగా, ఆపన్న హస్తులు ఆపన్నుల్ని కాపాడుకునే ఒక ఆపన్న హస్తంలాగా మనం చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఈరోజు సిఎంఆర్ఎఫ్ అంటే వెనకాడకుండా ప్రతి ఒక్కరికి కూడా వారి వారి ఆరోగ్యాన్ని నిమిత్తం జరిగి జరిగిన ఖర్చులో నేను ఉన్నాను అని చెప్పి ఈరోజు ఆ సహాయ నిధి చేయడం అనేది చాలా గొప్ప విషయం. గుంటూరు పశ్చిమలో కూడా దాదాపుగా నలభై మంది బెనిఫిషరీస్ ఈ చెక్కుల్ని ఇవాళ అందుకోబోతున్నారు.
Cake cake cutting.
And ఈరోజు మా యువ నాయకులు, మా IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు యువగళం ప్రారంభించి మూడు సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంలో పశ్చిమ ఆఫీస్లో ఘనంగా వేడుకలు చేసుకుంటూ ఉన్నాము. యువగళ పాదయాత్ర అంటే అది కేవలం ఒక యాత్రలాగా రోడ్డు మీద నడుచుకుంటూ ఏదో వాకింగ్ చేసినట్టు కాదు, ఎందరో గుండెల్లో స్ఫూర్తి నింపిన ఒక ఒక ఘట్టం. అయితే ఆ రోజున్న పరిస్థితుల్లో నుంచి ఇటు క్యాడర్ అంతా కూడా వీక్ అయిపోయి, ప్రభుత్వం మారిపోయి ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా మరి క్యాడర్ అంతా కూడా కార్యకర్తలు అందరూ కూడా నీరుగారిపోయిన పరిస్థితుల్లో నారా లోకేష్ గారు ఈ యొక్క పార్టీ పగ్గాల్ని ఆయన చేతిలో తీసుకొని దీన్ని బలోపేతం చేయాలి అన్న సత్సంకల్పంతో, అదేవిధంగా ప్రజలకు ఒక భరోసానివ్వాలి అనే ఒక స్ఫూర్తితో, దీక్షతో ఈ యొక్క పాదయాత్రను ఆ రోజు ఆయన చేపట్టడం, కొన్ని వేల కిలోమీటర్లని ఆయన నడవడం నిజంగా చాలా చాలా స్ఫూర్తిదాయకమైన ఒక ఘట్టం. మేమందరం ఎప్పటికీ మరవలేనిది. ఎందరో మనసుల్లో, గుండెల్లో ఒక నిజమైన ఉత్తేజాన్ని నింపిన ఘట్టం అది. దాన్ని పురస్కరించుకొని మూడు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఈరోజు మా పశ్చిమ ఆఫీస్లో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరి సమక్షంలో దానికి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో భాగస్వామ్యులైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మీడియా వారికి చెప్పాలి. ఈరోజు ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు అయితేనేవండి, మంచి విషయాలు అయితేనేవండి, కూటమి ప్రభుత్వం పాటిస్తున్న ఈ యొక్క గొప్ప అభివృద్ధిని అయితేనేవండి, ప్రతి ఒక్కటి ప్రజల దాకా తీసుకెళ్ళి వాళ్ళకి నిజమైన ప్రభుత్వం చేస్తున్న పనుల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా మీడియా వారికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి. అదేవిధంగా ఈరోజు ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇవాళ ట్రాన్స్జెండర్స్ని పిలవడం జరిగింది. అందులో ట్రాన్స్జెండర్ యూనియన్ ప్రెసిడెంట్ అయిన శివమ్మ గారిని కలవడం జరిగింది. వారి సమస్యల్ని మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు చదువుకున్న పిల్లలు దాదాపుగా పశ్చిమలో ఒక పది మంది దాకా, అంటే బీటెక్ ఉత్తీర్ణత సాధించి ఉన్నవాళ్ళు, చదువుకున్న పిల్లలు, చదువుకున్న యువతులు ఒక పది మంది దాకా ఉన్నారు. ఓవరాల్గా పశ్చిమ నియోజకవర్గంలో ఒక ముప్పై నుంచి నలభై దాకా ట్రాన్స్జెండర్స్ ఉంటున్నారు అని చెప్పడం జరిగింది. ఎంత చదువుకున్నప్పటికీ కూడా భిక్షాటనే వాళ్ళ జీవన ఆధారంగా మారిపోతున్న ఒక దుస్థితి మా ము మా దృష్టికి వారు తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో వీళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒక మంచి పరిష్కారాన్ని తీసుకొచ్చే ప్రయత్నము ఒక శాసనసభ్యురాలాగా నేను చేస్తాను. అదేవిధంగా అందులో ఒక చిరు ప్రయత్నంగా ఈ చదువుకున్న పది మంది పిల్లల్లో ఒకళ్ళకి మంచి ఉత్తీర్ణత సాధించిన వాళ్ళకి మా పశ్చిమ ఆఫీస్లోనే ఉపాధి కల్పన చేయబోతూ ఉన్నాము. దానికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక అడుగు బాధ్యత వైపు మేము వేయాలని అనుకుంటున్నాము. ఇదే స్ఫూర్తితో మిగతా వాళ్ళని కూడా మిగతా వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ ఇచ్చి దాదాపుగా ప్రతి కంపెనీలో కనీసం ఒక్కరినైనా ఇలా చదువుకున్న ట్రాన్స్జెండర్కి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలి అని మేమందరం అనుకుంటున్నాము. చదువు రాని వాళ్ళు కూడా ఇటు మనకి ఎన్నో కంపెనీలు ఉన్నాయి, ఇటు బట్టల షాపులు ఉన్నాయి, చాలా చాలా ఆఫీసులు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా ఏదో ఒక వాళ్ళకి సామర్థ్యానికి తగ్గ ఒక పనిని వాళ్ళు అవకాశం ఇస్తే బాగుంటుంది అని ఈ సందర్భంగా వాళ్ళందరినీ వేడుకుంటూ మరొకసారి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, దీన్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.